Hi friends, good morning అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నానండి. Welcome back to our channel SriLakshmi మగ్గం వర్క్ బోటిక్ అండ్ శారీస్ అండి, తుంగతుర్తి నియర్ బై సూర్యాపేట్. ఈ వీడియోలో వచ్చేసి మేము మా అత్తయ్య మా మామయ్యకు షష్ఠి పూర్తి కూడా చేసామండి మా పిల్లల చీరల ఫంక్షన్లో. ఆ వీడియో క్లిప్స్ ఈ వీడియోలో యాడ్ చేస్తున్నా అండి. చూడండి, వీడియోలో కనిపించేది మా అత్తయ్య, మా మామయ్య, మా సార్ వాళ్ళ ఫ్యామిలీ అండి వీళ్ళు. మా సార్ వాళ్ళకి ఇద్దరు అక్కలు, ఒక అన్నయ్య ఉన్నారండి. ఆ ఫ్యామిలీ అండి మొత్తం ఇది మా సార్ వాళ్ళ ఫ్యామిలీ. ఈ వీడియోలో అందరూ పిల్లలు, పెద్దవాళ్ళు, మా ఫ్యామిలీ మొత్తం అండి. మా పిల్లలు ఈ టైంలో, మా పిల్లలు లేరండి ఈ వీడియోలో, శారీస్ కడుతున్నారు మా పిల్లలకి ఈ టైంలో. అందుకే ఈ వీడియోలో మా పిల్లలు మిస్ అయ్యారండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ఛానల్. అందరూ వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదండి. సబ్స్క్రైబ్ చేసుకుని దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి, చూడొచ్చు. Thank you for watching friends. Bye bye.